వంద మందిలో ఒకరిగా భోజనం చేయడానికి వచ్చిన వెంకటేశ్వర స్వామి ఆకు కింద బంగారు నాణాన్ని ఉంచేవారని మీకు తెలుసా? అసలు విషయం ఏంటంటే, ఒక ఊరిలో నిజాయితీపరుడైన చెప్పులు కుట్టుకునే వెంకన్న ఉండేవాడు. అతనికి వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో భక్తి. తిరుమల వెళ్లి స్వామివారి దర్శనం చేసుకుందాం అనుకుంటాడు. అయితే తనకు వచ్చే సంపాదన చాలా తక్కువ అవడంతో బాధపడుతూ ఉండేవాడు. స్వామివారి మీద భక్తితో ప్రతిరోజు తిరుమలకు వెళ్లే భక్తుల్లో ఒకరికి భోజనం కూడా పెట్టేవాడు. ఇదంతా గమనిస్తున్న స్వామివారు ఆ చెప్పులు కుట్టుకునే వెంకన్నను పరీక్షించాలని అనుకున్నారు. చిరిగిపోయిన బట్టలతో ఒక బిచ్చగాని రూపంలో ఆ వ్యక్తి వద్దకు వచ్చి తెగిపోయిన తన చెప్పులను కుట్టించుకుంటారు. అతనితో స్వామివారు, అయ్యా నేను ఒక పేదవాడిని, డబ్బులిచ్చే స్తోమత నాకు లేదు అంటారు. మీ పరిస్థితి నాకు అర్థమైందయ్యా, మీ దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వండి అంటాడు వెంకన్న. అప్పుడు స్వామివారు ఒక పావలా ఇచ్చి వెళ్తుండగా, అయ్యా నేను ప్రతిరోజు ఒకరికి భోజనం పెడతాను, మీరు వస్తే మీకు భోజనం పెట్టిస్తాను అంటాడు. అలా స్వామివారు భోజనం చేసిన తరువాత ఆకు కింద ఒక బంగారు నాణాన్ని ఉంచి స్వామి అంతర్ధానం అయిపోతారు. ఆ చెప్పులు కుట్టుకునే వెంకన్నకి అర్థమవుతుంది, వచ్చింది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామివారు అని. అప్పటి నుంచి వెంకన్న ప్రతిరోజు వంద మందికి భోజనం పెట్టేవాడు. ఆ వంద మందిలో ఒకరిగా స్వామివారు ప్రతిరోజు వచ్చి భోజనం చేసి ఆకు కింద ఒక బంగారు నాణాన్ని ఉంచి వెళుతూ ఉండేవారు. అలా వెంకన్న నిరంతరాయంగా అన్నదానం చేస్తూ మోక్షాన్ని పొందాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.